Hi friends, tenth class exam అయితే కంప్లీట్ అయింది. మరి ఆల్రెడీ స్పాట్ వాల్యుయేషన్ కూడా రేపటితో కంప్లీట్ అవుతుంది. మరి తదితర మార్క్ లిస్ట్ మెమోలు తయారీ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత ఇరవై లేదా ఇరవై ఐదో తేదీల మధ్యలో మరి టెన్త్ క్లాస్ రిజల్ట్ కూడా వస్తుంది. అంటే ఖచ్చితంగా కూడా ఈసారి స్కూల్ ఎండింగ్ అయ్యే లోపల కూడా రిజల్ట్ వస్తాయని కూడా తప్పకనే చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే తర్వాత ఎన్నికల డ్యూటీలో బిజీ అవుతారు కాబట్టి టీచర్స్ ఈలోపే మరి యొక్క టెన్త్ క్లాస్ రిజల్ట్ని కంప్లీట్గా దాని యొక్క వర్క్ కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇరవై పైన ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లోనే రిజల్ట్ వస్తాయని కూడా మనకి తెలిసినటువంటి సమాచారం ఫ్రెండ్స్. ఇది ఒకసారి గమనించినట్లయితే పదో తరగతి వార్షిక ఫలితాలపై ఈ నెల ఇరవై ఐదున ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇంకా దీనికంటే ముందే అంటే ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లోనే వస్తుందని కూడా విద్యాశాఖ అధికారులు అనధికారికంగా చెప్తున్నారు. మూల్యాంకన ప్రక్రియ అయితే రేపటితో ప్రారంభం అయినటువంటిది కంప్లీట్ అవుతుంది. ఓకే, దాదాపుగా మిగతా టెక్నికల్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క ప్రకటన అయితే ఏప్రిల్ థర్డ్ వీక్లోనే ఉంటుందని కూడా చెప్తున్నారు. అది ఫ్రెండ్స్, మరి టెన్త్ క్లాస్ విద్యార్థులు వెయిట్ చేయండి. తర్వాత మరి ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ బాగా చదివి రాయండి. త్రిబుల్ ఐటీలో వచ్చే మీ యొక్క ఈ మార్కులను బట్టి త్రిబుల్ IT seat confirm చేసుకోండి. Okay friends, all the best, thank you.